Breaking news చూస్తూ ఉన్నాం. bjp జాతీయ అధ్యక్షుడు అమిత్ షాకు బెంగాల్లో ఘోర అవమానం జరిగింది. ఆయన హెలికాప్టర్ ల్యాండింగ్ కు పశ్చిమ బంగ సీఎం mamata banerjee అనుమతిని నిరాకరించారు. స్వైన్ ఫ్లూ జ్వరం నుంచి కోలుకున్న amit shah బెంగాల్లోని మాల్దా జిల్లాలో ఈ నెల 22న ర్యాలీలో పాల్గొనేందుకు విమానంలో కోల్కతా వచ్చి అక్కడి నుంచి హెలికాప్టర్లో మాల్దా వెళ్లాలనుకున్నారు. వీవీఐపీ హెలికాప్టర్ మాల్దాలో ల్యాండింగ్ కోసం అనుమతించాలని అక్కడి జిల్లా అధికారులకు bjp నేతలు వినతి పత్రాన్ని ఇచ్చారు. తమ పీడబ్ల్యూడీ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నివేదిక ప్రకారం మాల్దా హెలీప్యాడ్లో హెలికాప్టర్ దిగేందుకు అనువుగా లేదని, అక్కడ ఇసుక నిర్మాణ సామాగ్రి ఉన్నాయని జిల్లా అదనపు మ్యాజిస్ట్రేట్ bjp నేతలకు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఇక తాత్కాలిక హెలీప్యాడ్లో కూడా నిర్మాణ పనులు చేపట్టేందుకు amit shah helicopter దిగేందుకు సురక్షితం కాదని, అందుకే తాము హెలికాప్టర్ ల్యాండింగ్ అనుమతించడం లేదని మాల్దా జిల్లా అదనపు మ్యాజిస్ట్రేట్ స్పష్టం చేశారు. గతంలో bjp, తృణమూల్ కాంగ్రెస్ పార్టీల మధ్య ఏర్పడ్డ వివాదాల నేపథ్యంలో amit shah helicopter మాల్దాలో ల్యాండింగ్కు మమతా సర్కార్ నిరాకరించింది. అయితే ల్యాండింగ్ అనువుగా ఉన్న జిల్లా అధికారుల అనుమతి నిరాకరించడం బీజేపీతో మమతకున్న వైరుధ్యమే కారణమని తెలుస్తోంది. ఇక ఇదే అంశంపై మరింత అదనపు సమాచారం తీసుకుందాం ఢిల్లీ నుంచి మా రిపోర్టర్ శిరీష్ నుంచి. శిరీష్, ఏం జరిగింది యాక్చువల్ గా? ఎన్ని గంటలకి ఈ ర్యాలీలో ఆయన పాల్గొనాలి? మమతా సర్కార్ ఎందుకని అనుమతి నిరాకరించింది?
రమణ, మొదటి నుంచి కూడా బెంగాల్లో bjp ఒక యాత్ర నిర్వహించాలనుకుంది. దానికి అక్కడ హైకోర్టు నిరాకరించడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టుకు రావడం జరిగింది. సుప్రీంకోర్టులో కూడా బీజేపీకి అక్కడ కొంత ప్రతికూల జడ్జిమెంట్ అనేది కూడా రావడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో కేవలం ర్యాలీలు చేసుకునేందుకంటే ఒక సభలు నిర్వహించుకునేందుకు మాత్రమే అక్కడ అనుమతి ఇవ్వడం అనేది కూడా జరిగింది. అయితే ఇక్కడ పశ్చిమ bengal ప్రభుత్వానికి బీజేపీకి మధ్య ఏర్పడ్డ వివాదం ఏదైతే ఉందో, ప్రస్తుతం మనస్పర్ధలు ఉన్నాయో అవి చివరికి ఈ నెల 22వ తారీఖున అంటే రేపు ఒక ర్యాలీ అనేది కూడా నిర్వహించాల్సి ఉంది పశ్చిమ బెంగాల్లోని మాల్దా జిల్లాలో. ఈ ర్యాలీలో పాల్గొనడానికి amit shah హెలికాప్టర్ లో వెళ్లనున్నారు. అయితే హెలికాప్టర్ ల్యాండింగ్ కు సంబంధించి అనుమతి కోసం bjp నేతలు అక్కడ జిల్లా అధికారులకు వినతి పత్రం ఇవ్వడంతో ఆ వినతి పత్రాన్ని వాళ్ళు వివిధ కారణాలు చూపించి దాన్ని తిరస్కరించడంతో ప్రస్తుతం అది వివాదాస్పదంగా కూడా మారింది. ఈ విషయంలో కేంద్రం కలగజేసుకోవాలని చెప్పేసి కూడా bjp నేతలు కూడా కోరుతున్నారు. అయితే అక్కడ పరిస్థితుల గురించి ఒక నివేదిక అనేది కూడా కేంద్ర హోంశాఖ తెప్పించుకునే అవకాశం కూడా కనపడుతోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమిత్ షాకు సంబంధించిన ర్యాలీలు కానీ బహిరంగ సభలు కానీ బెంగాల్లో నిర్వహించకుండా, ముఖ్యంగా కోల్కతా పరిసర ప్రాంతాల్లో నిర్వహించకుండా తృణమూల్ కాంగ్రెస్, ముఖ్యంగా mamata banerjee ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు ఏంటి కూడా చేస్తుంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే amit shah helicopter landing కి అనేక రకాలైన కారణాలు చూపిస్తూ వాటిని అనుమతి నిరాకరించడం అనేది కూడా జరిగింది. దీన్ని bjp నేతలు తీవ్రంగా తప్పుపడుతున్నారు. అమిత్ షాను ఎదుర్కొనే ధైర్యం లేకనే mamata banerjee సర్కార్ ఇటువంటి చర్యలకు పాల్పడుతోందని చెప్పేసి కూడా ఆరోపించడం జరిగింది. ప్రస్తుతం ఈ అంశం అనేది కూడా వివాదాస్పదం కావడం, అదేవిధంగా దీనికి సంబంధించి bjp నేతలు హోమ్ మినిస్ట్రీని ఆశ్రయించడంతో home ministry ఏం చర్య తీసుకుంటుందనేది చూడాల్సి ఉంది.
Okay okay Shirish,
రమణ.
okay, thank you.